రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి విజయానికి కృషి చేసి మూడు లక్షల మెజార్టీ గిఫ్ట్గా ఇస్తామని వైఎస్ఆర్సీపీ నగర యువజన విభాగ మాజీ అధ్యక్షుడు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ ప్రకటించారు. కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయిన వైసీపీ నుంచి బయటికి వచ్చి బీజేపీలో చేరినందుకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇటీవలే వైసీపీకి గుడ్ బై చెప్పిన నరేష్ కుమార్ తన అనుచరులు, మిత్రులు, శ్రేయోభిలాషులతో కలిసి ఊరేగింపుగా బీజేపీ ఆఫీస్కు చేరుకున్నారు. రాజమండ్రి జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్మల దత్తు తదితరులు సాదర స్వాగతం పలికారు. కాషాయ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నరేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ భరత్ను విశ్వగురువుగా నిలపడానికి, సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తంగా చాటుతూ అన్ని దేశాల అధినేతలతో కీర్తించబడుతున్న నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ సాధిస్తున్న పురోగతిని గుర్తించి తన కుటుంబ సభ్యులు, మిత్రులతో కలిసి బీజేపీలో చేరుతున్నట్లుగా చెప్పారు. వెయ్యి బైకులు, వంద కార్లతో భారీ ర్యాలీగా సిటీఆర్ఐ భాస్కర్ నగర్ ఆంజనేయ స్వామి గుడి నుండి కంబాల చెరువు, market yard, Raja theatre, quarry market మీదుగా పార్టీ ఆఫీస్కు చేరుకున్నామని తెలిపారు. పార్టీ ఏ బాధ్యత అప్పగించినా స్వీకరించి చేస్తామన్నారు.
మన యొక్క కుమార్ యాదవ్ సాదరంగా పార్టీలోకి స్వాగతిస్తూ మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ యొక్క ఈ యొక్క భారతదేశంలో థర్టీ పర్సెంట్ పైబడి యువకులు ఉన్నారు. అటువంటి యువకులకి నాయకత్వం వహిస్తున్నటువంటి కుమార్ యాదవ్ లాంటి వ్యక్తి, పార్టీల గురించి అలాగే ఈ యొక్క రాజకీయాల గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషించదగ్గ విషయం. రానున్న రోజుల్లో ఆయన యొక్క సేవలను గుర్తిస్తూ మరింత ఉన్నత స్థానాలకి ఈ పార్టీలో తీసుకెళ్ళడానికి మా వంతుగా మేము అందరూ కూడా ప్రయత్నం చేస్తాం. ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా మన యొక్క భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు స్థానికుడైనటువంటి సోము వీర్రాజు గారు ఈరోజు ఇక్కడ ఉండాలి. అయితే నిన్న ఆయన మొన్నే ఢిల్లీ నుంచి నిన్న కార్యక్రమంలో పాల్గొనడానికి విజయవాడ రావడం, ఆయనకి ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఆయన డిశ్చార్జ్ అవుతారు. దానివల్ల ఈ సమావేశానికి ఆయన రాలేకపోయారు. ఆ విషయాన్ని కూడా మనం కుమార్ యాదవ్ చెప్పి ఏం చేద్దామని ఆలోచన చేస్తూ కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి ముందుగా పార్టీ ఆఫీస్కి వచ్చి పార్టీలో కలిసి మీ పార్టీకి సంబంధించిన పెద్దలు ఒకసారి కలిసి వెళ్ళిపోతానన్న, అలాగే ఒక కండువ వేసుకుని రేపు మన యొక్క ఈ యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, మన యొక్క రాజమండ్రి పార్లమెంటు ఎన్డీఏ అంటే మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు రేపు రాజమండ్రి వస్తున్నారు. పార్టీకి సంబంధించిన ముఖ్యులతో మాత్రమే మాట్లాడి వారు రేపు వెళ్తారు. అలాగే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ఉత్తరప్రదేశ్ హెల్త్ మినిస్టర్ మనకి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది, సిద్ధార్థనాథ్ సింగ్ గారు అని, వారు కూడా రేపు వస్తున్నారు. పెద్దలు ఆయన జాతీయ స్థాయి నాయకులు ఆయన వీర్రాజు గారు, పురంధేశ్వరి గారి సమక్షంలో అఫీషియల్గా కూడా ఆ రోజు రేపు మధ్యాహ్నం జాయిన్ అవ్వడం జరుగుతుంది. పెద్దలందరికీ కూడా రేపు ఆయన పరిచయం జరుగుతారు. ఈరోజు మంచిది, నేను టైం పెట్టుకున్నాను, నేను పార్టీలో ఆఫీస్ కన్నా వస్తానంటే ఆఫీస్కి రమ్మని ఇక్కడ ఉన్న స్థానిక పెద్దలు మేము అందరం కూడా ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయనకి రానున్న రోజుల్లో మరింత సముచిత స్థానంలో మీ అందరూ కూడా చూస్తారు. ముందుగా వారికి అలాగే బీజేపీ ఈ యొక్క పార్లమెంటుకి సంబంధించిన ప్రవాస యోజన కన్వీనరు, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు మీ అందరికీ తెలుసు, ఆయన కార్పొరేటర్ మెయిన్ రోడ్ ఇరవై ఐదో డివిజన్ నుంచి కూరగంట సతీష్ గారు, వారు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు. వారిని కండువా వేసి పార్టీలో ఈ సందర్భంగా రాజా గారిని రెండు నిమిషాలు.
నా దేశంలో నేను ఉన్నంత ఆనందంగా ఈరోజు నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశం అంటే సనాతన ధర్మానికి ఒక నిలయం, భావితరాలకి, భవిష్యత్తుకి, ఈరోజు ప్రపంచానికి ఒక ఆది గురువుగా వెలిగిన ఈ భారతదేశంలో అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు తాండవిస్తున్న పరిస్థితుల్లోంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పది సంవత్సరాలు అద్భుతంగా ఈ భారతదేశం పురోగతి సాధించిందనే దాంట్లో ఎటువంటి సందేశం లేదని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు మన భారతదేశానికి వస్తున్న గుర్తింపు కానీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రపంచ దేశాధ్యక్షులు సభాష్ అనే విధంగా ఆ నాయకత్వాన్ని ఉందనే భావించి ఈరోజు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఒక సైనికుడిగా, ఒక బాధ్యత కలిగిన ఒక పౌరుడిగా, ఒక భారతదేశ బిడ్డగా, ఒక తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడే ఒక యోధుడిగా ఈ రోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి సంసిద్ధుడై అయ్యి మానసికంగా, ఫిజికల్ గా అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యి దేశ సేవ కోసం, ధర్మాన్ని స్థాపించడం కోసం సరైన మార్గాన్ని ఎంచుకున్నానని భావించి ఈ రోజు కుళ్ళి కుతంత్రాలతో ఇముడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈ రోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. కావున ఈ రోజు పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు అయినటువంటి బొమ్మల దత్తు గారి నాయకత్వంలో, రాష్ట్ర మాజీ అధ్యక్షులు మాజీ మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు గారి నాయకత్వంలో, ఇప్పుడున్న అధ్యక్షులు పురంధేశ్వరి గారి నాయకత్వంలో రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులుగా ఆవిడ పోటీ చేయడానికి వస్తున్న శుభ సందర్భంలో ఆవిడ్ని మూడు లక్షలకు మూడు లక్షల మెజారిటీతో ఈ పార్లమెంటు ని భారతీయ జనతా పార్టీకి బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ రోజు రాజమహేంద్రవరం సాక్షిగా ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, ప్రతి ప్రతి ఒక్క బీజేపీ నాయకులు అందరూ కూడా నన్ను స్వాగతించినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అక్క అక్క సమానులైనటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి గారికి, కొలివేల హారిక్ గారికి, కాలేపు సాయి గారికి, రత్నారెడ్డి గారికి, ఆదిత్యకి, అలాగే ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై మోడీ, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సుమారుగా సుమారుగా ఈ రోజు యాక్చువల్గా ఈ రోజు మంచి రోజు అని చెప్పి ఈ రోజు ముహూర్తం పెట్టుకున్న కార్యక్రమం జాయిన్ అవడం జరిగింది. కావున రేపు అసలు యాక్చువల్గా రేపు పెద్దలందరూ రేపు జాయిన్ అవ్వమన్నారు. కానీ నేను ఈ రోజు ముహూర్తం పెట్టుకోవడం వల్ల ఈ రోజు నేను ఇలాగా జాయిన్ అవుతానని చెప్పి సుమారుగా ఒక వెయ్యి బైకులు, సుమారుగా ఒక వంద కారులతో, నా మంది మార్బలంతో, నా అనుచరులతో, నా ఆత్మీయ సోదరులతో, నా కుటుంబ సభ్యులతో అందరితో ఈ రోజు నేను వచ్చి ఇక్కడ జాయిన్ అవడం జరిగింది. ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి, ఈ నిమిషం నుంచి భారతీయ జనతా పార్టీ వాదిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, పార్టీ ఎక్కడ కార్యక్రమాన్ని నిర్దేశిస్తే ఆ కార్యక్రమాన్ని సంపూర్ణంగా జయప్రదం చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై మోడీ.